Nature tech report channel చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి నుంచి మన ఛానల్లో కొన్ని హెల్త్ టిప్స్ అందించాలని ఇష్టపడుతున్నాం. అది general knowledge GK question and answers రూపంలో ఇస్తున్నాం. మీరు కూడా ప్రతిరోజు కూడా చూడండి.
General knowledge question and ఆన్సర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ క్వశ్చన్స్ ద్వారా కొంత నాలెడ్జ్ సంపాదించుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రతిరోజు బిర్యానీ తినడం వలన వచ్చే వ్యాధి ఏది? ఆప్షన్ ఏ కిడ్నీ సమస్య, option B cancer, option C heart attack, option D పక్షవాతం. Your time start now. Option C heart attack వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పండు తింటే బరువు తగ్గుతాము? ఆప్షన్ ఏ యాపిల్ పండు, ఆప్షన్ బి అరటి పండు, ఆప్షన్ సి జామ పండు, ఆప్షన్ డి సపోటా పండు. Your time start now. Option A apple పండు తింటే బరువు తగ్గుతాము. నెక్స్ట్ క్వశ్చన్, ఇందులో ఏ మాంసం తింటే మనకు ఏ హాని ఉండదు? ఆప్షన్ ఏ మేక మాంసం, ఆప్షన్ బి నాటుకోడి, ఆప్షన్ సి బాయిలర్ కోడి, ఆప్షన్ డి చేపలు. Your time start now. Option B నాటుకోడి. నెక్స్ట్ క్వశ్చన్, ఉప్పు తగలగానే చనిపోయే జీవి ఏది? ఆప్షన్ ఏ జలగ, ఆప్షన్ బి బల్లి, ఆప్షన్ సి పాము, ఆప్షన్ డి బొద్దింక. Your time start now. Option A Jalaga. Next question, త్వరగా బరువు తగ్గాలంటే రాత్రిపూట ఏ రొట్టెలు తినాలి? ఆప్షన్ ఏ జొన్న రొట్టెలు, ఆప్షన్ బి మొక్కజొన్న రొట్టెలు, ఆప్షన్ సి సజ్జ రొట్టెలు, ఆప్షన్ డి గోధుమ రొట్టెలు. Your time start now.
ఆప్షన్ సి సజ్జ రొట్టెలు. నెక్స్ట్ క్వశ్చన్, జలుబు, దగ్గు మరియు కీళ్ళ నొప్పులు తగ్గాలంటే ఏమి తీసుకోవాలి? ఆప్షన్ ఏ జీలకర్ర, ఆప్షన్ బి వాము, ఆప్షన్ సి అల్లం, ఆప్షన్ డి మిరియాలు. Time start now. Option B వాము తీసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, భోజనం వేగంగా తినడం వల్ల ఏం జరుగుతుంది? ఆప్షన్ ఏ కడుపు నొప్పి వస్తుంది, ఆప్షన్ బి జీర్ణ సమస్య వస్తుంది, option C gas trouble, option D లావు అవుతారు. Your time start now. Option B జీర్ణ సమస్య వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, అన్నం తిన్న వెంటనే ఏమి త్రాగితే ఆరోగ్యానికి అంత మంచిది కాదు? Option A cool drinks, option B alcohol, option C పండ్ల రసం, ఆప్షన్ డి కాఫీ టీలు. Coffee, tea, option D. Thanks for watching.